Janasena party ఆవిర్భావ సభ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపింది. ఈ సభ ఉద్దేశం పార్టీ శ్రేణులను ఉత్తేజపరచడమే కాకుండా రాష్ట్రంలో జనసేన రాజకీయ శక్తిని మరింత బలోపేతం చేయడానికి అని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు లోక్సభ సీట్లతో వంద శాతం స్ట్రైక్ రేట్తో విజయం సాధించిన జనసేన ఇప్పుడు తదుపరి రాజకీయ వ్యూహంపై దృష్టి సారించింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ సీట్లు లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సినిమా షూటింగ్ల కారణంగా గతంలో రాజకీయాల్లో పూర్తి స్థాయిలో యాక్టివ్గా ఉండలేకపోయిన పవన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టి రాజకీయాలపై ఎక్కువగా దృష్టి సారిస్తున్నారు. అయినా సరే ముందు ఒప్పుకున్న సినిమాలు కొన్ని పూర్తి చేయడానికి మళ్ళీ ఇప్పుడు సినిమా షూటింగ్లు చేస్తున్నారు. దీంతో ఆయన పూర్తి స్థాయి సీరియస్ పొలిటీషియన్ కాదని వైసీపీ నేతలు కామెంట్ చేస్తున్నారు. అయితే ఇలాంటి విమర్శలు బయట నుంచి వస్తే సరే, కానీ సొంత పార్టీలో కూడా ఇదే పరిస్థితి నెలకొందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్ష ఉందా లేదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ బీజేపీ జనసేన కూటమి విజయంలో పవన్ కీలక పాత్ర పోషించారు. మనం నిలబడి టీడీపీని కూడా నిలబెట్టామని పవన్ చాలాసార్లు అన్నారు. మరో పదిహేను సంవత్సరాలు పొత్తు అంటారు. అసలు ఆయన ఉద్దేశం ఏంటన్నది ఎవరికీ క్లారిటీ లేదు. కానీ పార్టీ శ్రేణులు మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయన సీఎం అభ్యర్థిగా నిలవాలని కోరుకుంటున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో జనసేన పొత్తు విషయంలో జనసేన శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఇరవై ఒక్క సీట్లలో గెలిచిన జనసేన ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గంలో టీడీపీ ఆధిపత్యం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపిస్తున్నారు. చంద్రబాబును పవన్ మోస్తే తాము లోకేష్ను మోయాల్సి వస్తుంది అని కొందరు జనసేన ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఈ సభలో కొందరు నాయకులు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేయాలని పవన్ను కోరినట్లు తెలుస్తుంది. ఇరవై ఒక్క సీట్లతో మనం బలం చూపించాం, ఇప్పుడు డెబ్బై ఐదు సీట్లు అడిగితే తప్పేమి లేదు కదా అని ఓ జనసేన నాయకుడు అభిప్రాయపడుతున్నారు. తిరుపతి లడ్డు వివాదంలో పవన్ సనాతన ధర్మం పరిరక్షణపై స్పందించిన తీరు దేశవ్యాప్తంగా హిందూ సమాజంలో ఆదరణ పొందింది. ఆ తర్వాత ఆ ఊసే లేదు. అలాగే దేశవ్యాప్తంగా బీసీ సామాజిక న్యాయం కోసం ఉద్యమాలు ఊపందుకుంటున్న ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ బీసీ నినాదాన్ని ఎత్తుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బీసీల యువత జనసేన వెన్నంటి ఉన్నారు, వారి ఆకాంక్షలను నెరవేర్చడం మా బాధ్యత అని ఇటీవల పవన్ సభలో పేర్కొన్నారు. ఈ నినాదం ద్వారా జనసేన రాష్ట్రంలో బీసీ ఓటు బ్యాంకును బలోపేతం చేసుకునేందుకు ప్రయత్నించవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన డెబ్బై ఐదు సీట్లు అడుగుతారా లేదా, బీసీల కోసం ఏ నిర్ణయం తీసుకుంటారు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి ఏం మాట్లాడతారు, పార్టీలో ఉన్న అసంతృప్తిని ఎలా పరిష్కరిస్తారు, వీటన్నిటికీ వైజాగ్ సభలో ప్రసంగిస్తారా లేదా అనేది ఇప్పుడు కీలకంగా మారింది.